బాగా గమనించండి, యేసుక్రీస్తును నువ్వు నమ్మిన తర్వాత ఎలా నమ్మావో, ఏం తెలుసుకున్నావో, ఎలా అనుభవిస్తున్నావో దాన్ని నువ్వు గనక మాట్లాడకుండా ఉంటే, దాన్ని గూర్చి నువ్వు ఎవరికి చెప్పకుండా ఉంటే 100% గ్యారంటీ ఏదో ఒక రోజు నువ్వు రక్షింపబడిన విషయాన్నే మర్చిపోతావు. You lost your memory about Christ Jesus. నీవు మాట్లాడుతూనే ఉండాలి. దేవుడు నీకు ఇచ్చినటువంటి బాధ్యత, పని, డ్యూటీ, ఇది నీ బిజినెస్ కంటే, ఇది నీ చదువు కంటే, ఇది నీ యొక్క కుటుంబము కంటే ఇంకా ఎక్కువైనది. గట్టిగా హల్లెలూయా చెప్తామండి. కుటుంబానికి మాత్రమే కుటుంబ ప్రార్థన చేసుకుంటామండి. ఇంకో కుటుంబానికి పొరపాటున కూడా సినిమా హీరోల గురించి చెప్తాం, రాజకీయ నాయకుల గురించి చెప్తాం, డాక్టర్ల గురించి చెప్తాం, యాక్టర్ల గురించి చెప్తాం, న్యూస్ రీడర్స్ గురించి చెప్తాం, TV9 గురించి చెప్తాం, సాక్షి టీవీ గురించి చెప్తాం, ఆ టీవీ, ఈ టీవీ, మా టీవీ, ఈ టీవీ, ఆ టీవీ, ఈ టీవీ. కానీ యేసుక్రీస్తు యొక్క టీవీ గురించి మాట్లాడమండి మనం. బాగా గమనించండి, యేసుక్రీస్తును నమ్మిన తర్వాత యేసుక్రీస్తు నీ దగ్గర నుంచి కోరుకుంటున్నది ఒకటే ఒకటి, అదేంటంటే హీస్ డిమాండింగ్ అని డిమాండ్ చేస్తూ ఉన్నాడు. ఏంటి అంటే, నువ్వు ఎంతైతే తెలుసుకున్నావో దాని గురించి మాట్లాడు, ఎంతైతే నీకు అర్థమైందో, ఏదైతే నువ్వు అనుభవిస్తున్నావో దాని గురించి నువ్వు మాట్లాడకుండా ఉండకూడదు, మాట్లాడాలి. అట్లనే దండోరేమని చెప్పట్లేదండి యేసు ప్రభు. మొట్టమొదటి స్టార్టింగ్లో మనకి ఎలా ఉంటుందంటే ఎక్స్ప్రెస్ ట్రైన్ మాదిరి ఉంటుందండి. కనపడిన ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు సిలువ, యేసుక్రీస్తు సిలువ వేసేస్తూనే ఉంటాం అందరికీ. స్టార్టింగ్లో వాళ్ళు ఎవరు ఏంటి మనకు ఇంకా సంబంధం లేదండి. వేసి దారిలో వచ్చిన వాళ్ళందరికీ కాళ్ళు అడ్డం పట్టి పడగొడుతూనే ఉంటామండి. అందరికీ చెప్తాం, పడగొట్టేశాను నేను యేసుప్రభులోకి పడగొట్టేశాను. ఇంకా ఎలా ఉంటుందంటే అలా ఉంటుందండి. రాను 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 పడగొట్టి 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 మనమే పడిపోయిన అనుభవంలోకి వస్తామండి. అప్పుడు అమ్మ చాలా ఆయాసంగా ఉంది, బా చాలా భారంగా ఉంది, యేసుక్రీస్తు గురించి ఎంత చెప్తున్నానో అంత భయంకరమైన శోధనలు నాకు వస్తున్నాయి. అమ్మ ఈ యేసు ప్రభు గురించి మనం చెప్పేదానికంటే అప్పుడప్పుడు చెప్పుకుంటూ పోతే బాగుంటుందని చెప్పేసి రోజుకు 100 మందికి చెప్పేది 50 మందికి చెప్పడం ప్రారంభిస్తారు. తర్వాత 10, తర్వాత సైలెంట్, తర్వాత యేసు ప్రభువా అవును ఇంతకుముందు చాలా బాగా ప్రార్థన చేసేవాడిని, ఎంతకుముందు పాస్ట్.
పాస్ట్లో నేను క్రిస్టియన్ను. ఇలా ఎందుకు జరుగుతుంది? కారణం ఏంటి అంటే, నీవు శోధింపబడుతున్నావా శోధింపబడట్లేదా దీంతో సంబంధం లేదు. మనుషులు నీకు వ్యతిరేకంగా రైజ్ అవుతున్నారా అవ్వట్లేదా నీకు సంబంధం లేదు. కాబట్టి దేని కాబట్టి? యేసుక్రీస్తు నీ కొరకు ఈ భూమి మీద శరీరధారిగా పుట్టి ఆయనలో నువ్వు జన్మించిన తర్వాత నువ్వు పరలోక సంబంధమైన భూ సంబంధమైన సర్వాధికారంతో ఈ భూమి మీద నువ్వు శిష్యునిగా నేర్చుకొని జీవిస్తూ అదే నేర్పించే క్రైస్తవునిగా ఈ భూమి మీద కొనసాగాలన్నది దేవుని ప్లాన్, దేవుని యొక్క చిత్తము.